Early morning affirmations మెడిటేషన్ మీరు తరచుగా ఒక ఇరవై ఒక్క రోజుల నుంచి తొంభై రోజుల వరకు మీరు పాటించగలిగితే మీ లైఫ్లో మనీ పరంగా చాలా అద్భుతమైన మార్పులు మీరు చూస్తారనమాట. సో తప్పకుండా ఈ మెడిటేషన్ని, ఈ వీడియోని ప్రతిరోజు మీరు ప్లే చేసి నేను చెప్పినట్లుగా మీరు చక్కగా ఊహించుకుంటూ, అంటే విజువలైజ్ చేస్తూ మీరు ఈ మెడిటేషన్ని నేను చెప్పినట్లుగా తొంభై రోజుల వరకు మీరు మెడిటేషన్ చేసుకోండి. తప్పకుండా మీ లైఫ్లో అద్భుతమైన మార్పులు మీరే చూస్తారు. ప్రశాంతంగా కళ్ళు మూసుకొని కూర్చోండి. Close your eyes. చుట్టూ సరౌండింగ్స్ నుంచి వస్తున్న సౌండ్స్ అన్నిటినీ let go చేస్తూ, let go అంటే ఆ సౌండ్స్ మీద నుంచి మీ ధ్యాసని తప్పించి మీ శ్వాస మీద పెట్టాలి. అలాగే మీ మనసులో ఎటువంటి ఆలోచన ఉన్నా కూడా, అంటే పాజిటివ్ కావచ్చు, నెగిటివ్ కావచ్చు, ఎటువంటి ఆలోచనలు వస్తున్నా కూడా వాటిని let go చేస్తూ కేవలం మీ శ్వాస మీద మాత్రమే ధ్యాస పెట్టండి. శ్వాసని మాత్రమే అబ్జర్వ్ చేస్తూ ఉండండి. Just observe your breath only. Inhale చేసేటప్పుడు పాజిటివ్ ఎనర్జీ ఇన్హేల్ చేస్తున్నట్టు, లోపలికి తీసుకుంటున్నట్టు, ఎక్స్హేల్ చేసేటప్పుడు మీలో ఉండే భయము, టెన్షను, ఆందోళన, ఒత్తిడి అవన్నీ కూడా బయటికి రిలీజ్ చేస్తున్నట్టు, ఎక్స్హేల్ చేస్తున్నట్టు అనుభూతి చెందండి. ఇప్పుడు నేను ఫైవ్ నెంబర్స్ లెక్క పెడతాను. ఇన్హేల్ చేయండి, అంటే శ్వాసని లోపలికి తీసుకోండి. తర్వాత ఫైవ్ నెంబర్స్ లెక్క పెడతాను. పీల్చుకున్న శ్వాసని పట్టి ఉంచండి, అంటే హోల్డ్ చేయండి. తర్వాత ఇంకొక ఫైవ్ నెంబర్స్ లెక్క పెడతాను. ఆ ఫైవ్ నెంబర్స్ అయ్యే వరకు ఆ గాలిని బయటికి రిలీజ్ చేస్తూ ఉండండి, అంటే ఎక్స్హేల్ చేయండి. Okay, let's start. Inhale, one two three four five, hold. One two three four five, exhale. One two three four five. Once again, inhale, one two three four five, hold. One two three four five, exhale. One two three four five. ఇప్పుడు మీ మనసులో ఎటువంటి ఆలోచన లేదు, కేవలం నా మాటలు మాత్రమే మీకు వినిపిస్తున్నాయి. మీ మైండ్ అంతా కూడా చాలా కూల్గా ఉంది.
ఇప్పుడు మీ ఫుల్ కాన్సన్ట్రేషన్ అంతా కూడా మీ బాడీ మీదకి తీసుకురండి. మీ శరీరంలో ప్రతి అవయవం మీద మీ మనసుని కేంద్రీకరిస్తూ ఆ బాడీ పార్ట్స్ అన్నిటినీ రిలాక్సేషన్లోకి తీసుకువెళ్ళండి. Relax your body, relax your body, relax your body, relax, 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 relax. ఇప్పుడు మీరు మానసికంగా శారీరకంగా చాలా ప్రశాంతంగా ఉన్నారు, చాలా కూల్గా ఉన్నారు. మీ మైండ్ ఇప్పుడు చాలా ప్రశాంతంగా ఉంది. ఇప్పుడు నేను చెప్పే ఈ అఫర్మేషన్స్ మీరు మీ మనసుతో చెప్పండి. నేను చెప్పే ఈ పాజిటివ్ అఫర్మేషన్స్ వింటున్నప్పుడు అవి మీ రియల్ లైఫ్లోకి వస్తున్నాయి అని పూర్తి విశ్వాసంతో, నమ్మకంతో ఉండండి. నేను ప్రతిరోజు సంపదని, సక్సెస్ని ఆకర్షిస్తున్నాను. నేను ప్రతిరోజు సంపదని, సక్సెస్ని ఆకర్షిస్తున్నాను. నాలుగు వైపుల నుండి నా దగ్గరికి డబ్బు, సంపద, సక్సెస్ వస్తుంది. నాలుగు వైపుల నుండి నా దగ్గరికి డబ్బు, సంపద, సక్సెస్ వస్తుంది. నా దగ్గరికి చాలా సులువుగా డబ్బు, సంపద వస్తుంది. నా దగ్గరికి చాలా సులువుగా డబ్బు, సంపద వస్తుంది. నేను చాలా సులువుగా డబ్బు, సంపదని ఆకర్షిస్తున్నాను. నేను చాలా సులువుగా డబ్బు, సంపదని ఆకర్షిస్తున్నాను. నా సబ్కాన్షియస్ మైండ్ మనీ మ్యాగ్నెట్లా పనిచేస్తుంది. నా సబ్కాన్షియస్ మైండ్ మనీ మ్యాగ్నెట్లా పనిచేస్తుంది. నేను పనిచేస్తున్న ప్రతి దాంట్లో నాకు లాభాల మీద లాభాలు వస్తున్నాయి. నేను పనిచేస్తున్న ప్రతి దానిలో నాకు లాభాల మీద లాభాలు వస్తున్నాయి. నేను నా ఫైనాన్షియల్ గోల్స్ అన్నిటినీ చాలా సులువుగా అచీవ్ చేస్తున్నాను. నేను నా ఫైనాన్షియల్ గోల్స్ అన్నిటినీ చాలా సులువుగా అచీవ్ చేస్తున్నాను. నాకు వ్యవసాయాన్ని, బిజినెస్ని, జాబ్ని డెవలప్ చేయడానికి కొత్త కొత్త ఐడియాలు వస్తున్నాయి. నాకు వ్యవసాయాన్ని, బిజినెస్ని, జాబ్ని డెవలప్ చేయడానికి కొత్త కొత్త ఐడియాలు వస్తున్నాయి. వాటిని నేను సక్సెస్ఫుల్గా, విజయవంతంగా అమలు చేస్తున్నాను. వాటిని నేను సక్సెస్ఫుల్గా, విజయవంతంగా అమలు చేస్తున్నాను.
ప్రతిరోజు నిద్ర లేవగానే నాకు కొత్త కొత్త అవకాశాలు వస్తున్నాయి. ప్రతిరోజు నిద్ర లేవగానే నాకు కొత్త కొత్త అవకాశాలు వస్తున్నాయి. నేను ప్రతిరోజు నా వృత్తిపరంగా, నా ఉద్యోగం, నా వ్యాపారం పరంగా చాలా పాజిటివ్గా ఉంటున్నాను. అలాగే చాలా హుషారుగా, ఎనర్జెటిక్గా ఉంటున్నాను. నేను ప్రతిరోజు నా వృత్తిపరంగా, నా ఉద్యోగం, నా వ్యాపారం పరంగా చాలా పాజిటివ్గా ఉంటున్నాను. అలాగే చాలా హుషారుగా, ఎనర్జెటిక్గా ఉంటున్నాను. నేను నా లైఫ్ని, నా వర్క్ని, నా జాబ్ని, నా బిజినెస్ని ఎంజాయ్ చేస్తున్నాను. నేను నా లైఫ్ని, నా వర్క్ని, నా జాబ్ని, నా బిజినెస్ని ఎంజాయ్ చేస్తున్నాను. నాలుగు వైపుల నుండి నేను కీర్తి ప్రతిష్టలు పొందుతున్నాను. నాలుగు వైపుల నుండి నేను కీర్తి ప్రతిష్టలు పొందుతున్నాను. నా సబ్కాన్షియస్ మైండ్ మనీ మ్యాగ్నెట్లా పనిచేస్తుంది. నా సబ్కాన్షియస్ మైండ్ మనీ మ్యాగ్నెట్లా పనిచేస్తుంది. విజయము, సక్సెస్, మనీ, డబ్బు, సంపద వాటికవే నన్ను వెతుక్కుంటూ వస్తున్నాయి. విజయము, సక్సెస్, మనీ, డబ్బు, సంపద వాటికవే నన్ను వెతుక్కుంటూ వస్తున్నాయి. నా బ్యాంకు బ్యాలెన్స్ ప్రతిరోజు పెరుగుతూ వస్తుంది. నా బ్యాంకు బ్యాలెన్స్ ప్రతిరోజు పెరుగుతూ వస్తుంది. నా ఆదాయం ప్రతిరోజు ఇంక్రీజ్ అవుతూనే ఉంది. నా ఆదాయం ప్రతిరోజు ఇంక్రీజ్ అవుతూనే ఉంది. నేను ఈ విజయాలను, సంపదను చాలా సంతోషంగా నా జీవితంలోకి ఆహ్వానిస్తున్నాను. నేను ఈ విజయాలను, సంపదను చాలా సంతోషంగా నా జీవితంలోకి ఆహ్వానిస్తున్నాను. నేను మనీని, సక్సెస్ని చాలా హ్యాపీగా నా లైఫ్లోకి welcome చేస్తున్నాను. నేను మనీని, సక్సెస్ని చాలా హ్యాపీగా నా లైఫ్లోకి welcome చేస్తున్నాను. నా దగ్గరికి సంపద ఎల్లప్పుడూ సక్రమమైన మార్గంలోనే వస్తుంది. నా దగ్గరికి సంపద ఎల్లప్పుడూ సక్రమమైన మార్గంలోనే వస్తుంది. నేనెప్పుడూ పాజిటివ్ విషయాల కోసమే డబ్బుని ఉపయోగిస్తున్నాను. నేనెప్పుడూ పాజిటివ్ విషయాల కోసమే డబ్బుని ఉపయోగిస్తున్నాను. నేనెప్పుడూ మంచి పనుల కోసమే నా సంపదను వినియోగిస్తున్నాను. నేనెప్పుడూ మంచి పనుల కోసమే నా సంపదను వినియోగిస్తున్నాను.
నేను ఎల్లప్పుడూ ఉన్నత స్థాయిలోనే ఉంటున్నాను. నేను ఎల్లప్పుడూ ఉన్నత స్థాయిలోనే ఉంటున్నాను. నా వాళ్ళందరూ నన్ను ఆదర్శంగా భావిస్తారు. నా వాళ్ళందరూ నన్ను ఆదర్శంగా భావిస్తారు. నా వాళ్ళందరూ నన్ను ఇన్స్పిరేషన్గా, మోటివేషన్గా ఫీల్ అవుతారు. నా వాళ్ళందరూ నన్ను ఇన్స్పిరేషన్గా, మోటివేషన్గా ఫీల్ అవుతారు. నేను నా కుటుంబంతో కలిసి లైఫ్ని పాజిటివ్గా ఎంజాయ్ చేస్తున్నాను. నేను నా కుటుంబంతో కలిసి లైఫ్ని పాజిటివ్గా ఎంజాయ్ చేస్తున్నాను. నేను నా డ్రీమ్ హౌస్లో, నా సొంత అందమైన ఇంటిలో నా ఫ్యామిలీతో కలిసి చాలా ఆనందంగా ఉంటున్నాను. నేను నా డ్రీమ్ హౌస్లో, నా సొంత అందమైన ఇంటిలో నా ఫ్యామిలీతో కలిసి చాలా ఆనందంగా ఉంటున్నాను. నా దగ్గర నాకు ఇష్టమైన మోడల్ కార్స్ ఉన్నాయి. నా దగ్గర నాకు ఇష్టమైన మోడల్ కార్స్ ఉన్నాయి. నేను ఏది కోరుకుంటే అది చాలా సులభంగా కొనుక్కోగలుగుతున్నాను. నేను ఏది కోరుకుంటే అది చాలా సులభంగా కొనుక్కోగలుగుతున్నాను. నా దేశం కోసం, నా సమాజం కోసం నేను అనుక్షణం నా సహాయాన్ని అందిస్తాను. నా దేశం కోసం, నా సమాజం కోసం నేను అనుక్షణం నా సహాయాన్ని అందిస్తాను. నేను ఇతరులకి సహాయం చేస్తాను. నేను ఇతరులకి సహాయం చేస్తాను. నాకు ఇతరులకి సహాయం చేయడంలో చాలా సంతోషం కలుగుతుంది. నాకు ఇతరులకి సహాయం చేయడంలో చాలా సంతోషం కలుగుతుంది. నా దృష్టిలో ధనవంతుడు అవ్వడం చాలా తేలిక. నా దృష్టిలో ధనవంతుడు అవ్వడం చాలా తేలిక. నేను ప్రతిరోజు డబ్బుని, సక్సెస్ని ఆకర్షిస్తున్నాను. నేను ప్రతిరోజు డబ్బుని, సక్సెస్ని ఆకర్షిస్తున్నాను. నా సబ్కాన్షియస్ మైండ్ మనీ మ్యాగ్నెట్లా పనిచేస్తుంది. నా సబ్కాన్షియస్ మైండ్ మనీ మ్యాగ్నెట్లా పనిచేస్తుంది. నేను చాలా సులభంగా మనీని నా లైఫ్లోకి ఆకర్షిస్తున్నాను. నేను చాలా సులభంగా మనీని నా లైఫ్లోకి ఆకర్షిస్తున్నాను. నేను నా డబ్బుని సరైన దానిలోనే ఇన్వెస్ట్ చేస్తున్నాను. నేను నా డబ్బుని సరైన దానిలోనే ఇన్వెస్ట్ చేస్తున్నాను. నేను ఇన్వెస్ట్ చేసిన డబ్బు రెట్టింపు అయి నా వద్దకు చేరుతుంది. నేను ఇన్వెస్ట్ చేసిన డబ్బు రెట్టింపు అయి నా వద్దకు చేరుతుంది. నా డబ్బు నా కోసం పనిచేస్తుంది. నా డబ్బు నా కోసం పనిచేస్తుంది. నా అవసరానికి మించి డబ్బు నా దగ్గరకు వస్తుంది. నా అవసరానికి మించి డబ్బు నా దగ్గరికి వస్తుంది. నాలుగు వైపుల నుంచి డబ్బు, సంపద నన్ను వెతుక్కుంటూ వస్తుంది. నాలుగు వైపుల నుంచి డబ్బు, సంపద నన్ను వెతుక్కుంటూ వస్తుంది.
నా వద్దకు వస్తున్న డబ్బుని, సంపదను చాలా మర్యాదపూర్వకంగా నా జీవితంలోకి ఆహ్వానిస్తున్నాను. నా వద్దకు వస్తున్న డబ్బుని, సంపదను చాలా మర్యాదపూర్వకంగా నా జీవితంలోకి ఆహ్వానిస్తున్నాను. ఆర్థిక పరంగా, ఫైనాన్షియల్గా నేను చాలా స్ట్రాంగ్గా ఉన్నాను. ఆర్థిక పరంగా, ఫైనాన్షియల్గా నేను చాలా స్ట్రాంగ్గా ఉన్నాను. నా ఫైనాన్షియల్ స్టేటస్, నా ఆర్థిక స్థితి రోజు రోజుకి పెరుగుతూ వస్తుంది. నా ఫైనాన్షియల్ స్టేటస్, నా ఆర్థిక స్థితి రోజు రోజుకి పెరుగుతూ వస్తుంది. నా సబ్ కాన్షియస్ మైండ్ మనీ మ్యాగ్నెట్లా పనిచేస్తుంది. నా సబ్ కాన్షియస్ మైండ్ మనీ మ్యాగ్నెట్లా పనిచేస్తుంది. నా డబ్బు నన్ను సమాజంలో కీర్తివంతుడుగా నిలబెడుతుంది. నా డబ్బు నన్ను సమాజంలో కీర్తివంతుడుగా నిలబెడుతుంది. నేను చాలా ప్రశాంతవంతమైన, కీర్తివంతమైన, ఐశ్వర్యవంతమైన జీవితాన్ని అనుభవిస్తున్నాను. నేను చాలా ప్రశాంతవంతమైన, కీర్తివంతమైన, ఐశ్వర్యవంతమైన జీవితాన్ని అనుభవిస్తున్నాను. ఇంత అద్భుతమైన జీవితాన్ని ఇచ్చినందుకు ఆ భగవంతుడికి, ఆ విశ్వానికి కృతజ్ఞతలు. ఇంత అద్భుతమైన జీవితాన్ని ఇచ్చినందుకు ఆ భగవంతుడికి, ఆ విశ్వానికి కృతజ్ఞతలు. ఒక్కసారి మనసారా మీ లైఫ్ అంతా కూడా మీరు అనుకున్నట్లుగా ఉన్నట్లు విజువలైజ్ చేసుకోండి. మనసారా ఆ యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పండి. తర్వాత నెమ్మదిగా మీ బాడీ అంతా కూడా రిలీజ్ చేసేసి మీరు నెమ్మదిగా మీ రెండు చేతుల్ని మీ కంటికి రఫ్ చేసుకుని కాన్షియస్లోకి వచ్చేయండి.